తొందరండి తొందరండి మీడియా మిత్రులందరికీ నమస్కారం మా మెదక్ జిల్లా అంటే పూర్వ మెదక్ జిల్లా ప్రస్తుత సంగారెడ్డి జిల్లాని మరో జవహర్ నగర్గా మార్చి జిహెచ్ఎంసీ అధికారులు ఒక కుట్రను బిండు దీన్ని మెదక్ పార్లమెంట్ సభ్యుడిగా నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను హైదరాబాద్లో ఉన్న కాలుష్యాన్ని తీసుకొని వచ్చి ప్రశాంతంగా ఉన్నటువంటి మా సంగారెడ్డి జిల్లా జిన్నారం హతనూరా పటాన్చెరు ఈ మూడు మధ్యలో ఒక స్పేస్ గవర్నమెంట్ స్పేస్ ఉందని నూట యాభై రెండు ఎకరాలని పాత ప్రభుత్వం టిఆర్ఎస్ ప్రభుత్వం అప్పనంగా అప్పజెప్పిందని ఈ నూట యాభై రెండు ఎకరాలలో ప్రజాభిష్టానికి వ్యతిరేకంగా నల్లవల్లి అనేటువంటి ఫారెస్ట్ మధ్యలో హైదరాబాద్కి వెళ్ళి రోజు వెయ్యి లారీల చెత్తను తీసుకొచ్చి దాన్ని శుద్ధి చేస్తామనేటువంటి ఒక కార్యక్రమాన్ని పెట్టి నిన్న రాత్రి పన్నెండు గంటల నుంచి చుట్టుపక్కల ఉన్న గ్రామాల సర్పంచులు ఎంపీటీసీలు భారతీయ జనతా పార్టీ నాయకులు ఎవరైతే ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తారనే అనుమానం ఉందో వాళ్ళందరినీ రాత్రి పన్నెండు గంటల నుంచి అరెస్ట్ చేసి ఇప్పటికీ ఈ నిమిషం నేను ప్రెస్ మీట్ మాట్లాడడం స్టార్ట్ చేసిన ఈ నిమిషానికి కూడా సంగారెడ్డి జిల్లాలో ఒక పోలీస్ ట్రైనింగ్ సెంటర్ అని ఉంటుంది చిత్రూప్ప అనే విలేజ్లో ఉంటుంది ఆ చిత్రూప్ప విలేజ్ అవుట్స్కట్స్లో ఇప్పుడు ఈ నిమిషానికి రెండు వందల మంది గౌరవ ప్రజాప్రతినిధుల్ని ఊర్లలోకి వెళ్ళి లీడర్లని రాత్రి పన్నెండింటి నుంచి తెచ్చిపెట్టి అదైతే ఊరు బయట ఎక్కడో ఉంది అనేటువంటి ఒక ప్రదేశం అని చెప్పి తీసుకుపోయి అక్కడ పడేసి లారీలను పెట్టి జేసీబీలను పెట్టి నల్లవల్లి ఫారెస్ట్ మధ్యలోపల పనిని ప్రారంభించిర్రు జిహెచ్ఎంసి మరియు మా సంగారెడ్డి జిల్లా రెవెన్యూ యంత్రాంగం దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ఇప్పటికే మీ పుణ్యమాని జిహెచ్ఎంసి తీసుకున్న తప్పుడు నిర్ణయాల పుణ్యమాని జవహర్ నగర్ జవహర్ నగర్ అనేటువంటి ప్రాంతం ఒక రావణ కాష్టం లాగా మండుతుంది ప్రజలు కాలుష్యంతో రకరకాలైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు మా సంగారెడ్డి జిల్లా పటాన్చరు జిన్నారం కాజిపల్లి గడ్డపోతారం ఇట్లాంటి ప్రాంతాలన్నీ కూడా ఇప్పటికే రసాయన పరిశ్రమల కాలుష్యం వల్ల మా భూమి నీరు అన్నీ కలుషితం అయిపోయి ప్రజలు కష్టపడుతుంటే హైదరాబాద్ చెత్త కూడా తీసుకొచ్చి మా కాలుష్యం లేస్తామని చెప్పి ఓ కొత్త పంచాయతీని అర్ధరాత్రి తీసుకున్నారా నిర్ణయం పాత ప్రభుత్వం తీసుకుందా లేకపోతే ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారా మాకు తెలియదు కానీ నేను ఢిల్లీలో ఉన్నాను పార్లమెంట్ నడుస్తూ ఉంది రాత్రి పన్నెండు గంటల నుంచి అరెస్ట్ చేసి ప్రజాప్రతినిధులు అందరినీ తీసుకొచ్చి ఇంకా వదిలిపెట్టలేదనే విషయం తెలిసినప్పుడు ఆ ప్రాంత ప్రజాప్రతినిధిగా తప్పనిసరిగా దీన్ని ఖండించాల్సిన అవసరం ఉందని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది వస్తూ వస్తూ కొంతమంది రెవెన్యూ అధికారులతో మాట్లాడితే సార్ రెండు వేల పదిహేనవ సంవత్సరంలోనే అప్పుడున్న ప్రభుత్వం నూట యాభై రెండు ఎకరాల భూమి ఇచ్చింది సార్ మమ్మల్ని ఏం చేయమంటారని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతూ ఉంది నేను ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చాలా స్పష్టంగా చెప్పదలుచుకుంది ఒకటే మీరు రాత్రి పోలీసు వాళ్ళని పెట్టి రోడ్లు వేసినా మమ్మల్ని అరెస్ట్ చేసి అక్కడ ఇంకేదో కట్టాలనే ప్రయత్నం చేసినా ఖచ్చితంగా ప్రజల నుంచి భౌతికంగా నిరసన అనేది ఖచ్చితంగా ఎదురవుతుంది మీరు కాదు కూడదని పని మొదలుపెట్టినట్లయితే ప్రత్యక్ష పోరాటానికి దిగుతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం నిజంగా మీరు చేయాలనుకుంటున్నటువంటి చెత్త నేనైనా శుద్ధి చేసే ప్లాన్ ఏమన్నా మీకుంటే జిహెచ్ఎంసీకి నిజంగా చెత్త మీద చిత్తశుద్ధి ఉంటే ప్రపంచంలో వంద రకాలైనటువంటి కొత్త టెక్నాలజీలు వచ్చినాయి చెత్త బయటికి రాకుండా మీ జిహెచ్ఎంసి ట్రాక్టర్ పోతుంటే మీ జిహెచ్ఎంసి లారీ పోతుంటే వెనక సగం చెత్త కిందనే పడుతుంది వీళ్ళు ఈడికెళ్ళి పట్నంకెళ్ళి చెత్తని నల్లవల్లి అడవులలోకి తెస్తారంట ప్రపంచం అంతా అడవులు మంచిగా ఉండాలని పర్యావరణం రక్షించబడాలని నాలాంటి వాడు కొట్లాడుతుంటే వాళ్ళు నల్లవల్లి రిజర్వ్ ఫారెస్ట్ మధ్యలోకి వచ్చి పారానగర్ అనే విలేజ్ లోపల వంద యాభై రెండు ఎకరాల ప్రభుత్వ భూమి ఉందని చెప్పి ప్రజాప్రతినిధులను నిర్బంధించి పట్నం చెత్తం తెచ్చి పల్లెటూర్ల మీద వేస్తామంటే ఖచ్చితంగా మెదక్ పార్లమెంట్ సభ్యుడిగా దీన్ని నిరసిస్తా ఉన్నాను రాష్ట్ర ప్రభుత్వానికి ఈ ప్రతిపాదనని ఆలోచనని వెంటనే విరమించుకోవాలని చెప్తా ఉన్నాను నిన్న రాత్రి నుంచి ఎవరైతే అరెస్ట్ చేసినారో వాళ్ళందరినీ బేషర్తుగా వెంటనే విడుదల చేస్తారా లేదా వాళ్ళు ఉన్న చిత్రూప్ప పోలీస్ ట్రైనింగ్ సెంటర్కి మెదక్ అయిన నన్ను రమ్మంటారు అనేది ఒక్కసారి మీరు ఆలోచించుకోవాలని చెప్పి చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా ప్రజాస్వామ్య దేశంలో ప్రజల అభిష్టాన్ని కాదని మా ఊర్లే చెత్త వస్తే మా ఇంట్లో చెత్త వస్తే తడి చెత్త పొడి అని మేము ఎక్కడికక్కడ సెపరేట్ చేసి మా పల్లెటూర్లను మేము కాపాడుకుంటుంటే మీరు హైదరాబాద్ చెత్తనంతా కలెక్ట్ చేసి తీసుకొచ్చి మా సంగారెడ్డి జిల్లాలో పచ్చని అడవుల మధ్య నేసి వాసనని కాలుష్యాన్ని భూగర్భాల్ని నాశనం చేస్తామంటే దాన్ని ఎట్టి పరిస్థితులనే కూడా జరగనీయం కాబట్టి జిహెచ్ఎంసి కమిషనర్ గారు రాత్రిపూట పోలీసు వాళ్ళని పెట్టి వందల లారీలు పెట్టి అరణ్య రోదనలాగా మా ప్రజల గొంతును నొక్కాలనుకుంటే ఖచ్చితంగా ప్రత్యక్ష పోరాటానికి ఆందోళనకి దిగుతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం రేపు నన్ను పార్లమెంట్కు వమ్మంటరా పారానగర్ కు రమ్మంటారా జిహెచ్ఎంసీ కమిషనర్ గారి చేతులు ఉంది ఇట్లే మీరు తల తిక్క పనులు చేసి రాత్రిపూట పోలీసు వాళ్ళని పెట్టి ఊర్లలో ప్రజల్ని భయభ్రాంతిలో గురి చేస్తే ఖచ్చితంగా ఆ ప్రాంతాన్ని పరిరక్షించేటువంటి నాయకుడిగా అవసరమైతే రేపు పార్లమెంట్ పోకుండా ఆగి అయినా అక్కడికి వచ్చి గోడ చేయాల్సి ఉంటుంది అని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను మాకు ఎవరికి ఇన్ఫర్మేషన్ లేదు అర్ధరాత్రి గోడలు కట్టుడంతో నాకు ఇంకా తెలియదు అర్ధరాత్రి రోడ్లు వేస్తారంట ఒకవేళ నిజంగా ప్రభుత్వ పని అయితే ప్రభుత్వమే మీకు భూమి ఇచ్చినట్టయితే పగలు చేయరు దొంగల్లాగా రాత్రి ఎందుకు చేస్తున్నారు రాత్రిపూట రోడ్లు ఎందుకు వేస్తున్నారు సర్పంచుల్ని ఎంపీటీసీని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు ఏం అక్కుందని నేను అర్ధరాత్రి తీసుకుపోయినటువంటి ప్రజాప్రతినిధుల్ని ఇంకా పద్దెనిమిది గంటల నుంచి మీ కస్టడీలో ఉంచుకున్న మా సంగారెడ్డి జిల్లా పోలీసు చెప్పాలి అడిగేటోడు లేడని ఎవడు ఇష్ట రాజ్యంగా వాడు చేసుకుంటూ పోతే కుదరదని అని చెప్పి ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాం ఇప్పటికే జవహర్ నగర్ని చూసినాం వాళ్ళు ఎంత కొట్లాడుతున్నారో చూస్తున్నాం ఎన్జీడికి పోయిరు హైకోర్టుకి పోయి సుప్రీంకోర్టు పోయినరు మీరు ఒక్కసారి ఏసుడు మొదలు పెడితే ఏదైనా అప్పుడు కష్టం అందుకని మేము కూడా చాలా స్పష్టంగా నిజంగా అది జనాలకు ఉపయోగపడే పని అయితే మేము సపోర్ట్ చేస్తాం మాకేదన్నా ఉద్యోగాలు ఇచ్చే రెండు కంపెనీలు వస్తే సపోర్ట్ చేస్తాం కానీ శక్తి తెచ్చి పట్నం చెత్తం తెచ్చి పల్లెటూర్లలో వారేస్తాం మీరు భరించుండ్రి జిహెచ్ఎంసీ కంపునంతా మీద వదిలేస్తామంటే మేము భరించడానికి సిద్ధంగా లేం ఇప్పటికే దుండిగల్ ప్రాంతాన్ని నాశనం చేసారు జవహర్ నగర్ని నాశనం చేసిరు హైదరాబాద్ అయిపోయింది రంగారెడ్డి అయిపోయింది ఇక పచ్చగా మిగిలింది ఆ పటాన్ చెరువు చుట్టుపక్కల ఇంత అడవులు నర్సాపూర్ చుట్టుపక్కల ఇంత అడవులు మిగిలితే ఆ పటాన్ చెరువు నల్లవెల్లి నర్సాపూర్ అడవుల మధ్యలోకి వచ్చి మీరు మంట పెట్టాలని చూడమనేది మంచి పద్ధతి కాదు అయ్యా జిహెచ్ఎంసీ కమిషనర్ గారు సంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారు పోలీసుల పహారంలో మీరు రోడ్లని మీరు చేస్తున్న పనులని రాత్రిపూట కొనసాగించేది ఉంటే ఖచ్చితంగా వాటిని ఆపేదంతకు ఇక్కడి నుంచి అక్కడికే వస్తామని చెప్పి ఈ సందర్భం వరకు చాలా స్పష్టంగా హెచ్చరిస్తూ ఉన్నాం కాదు కూడదంటే మమ్మల్ని కూడా జైల్లో పెట్టి మమ్మల్ని అందరినీ మా ప్రజాప్రతినిధులందరినీ జైల్లో పెట్టి మీరు పనిచేసుకోవాల్సి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలం పారానగర్ గ్రామ పంచాయతీ పరిధిలో చెత్త డంపింగ్ కోసం తీసుకున్న నూట యాభై రెండు ఎకరాలని వెంటనే మా జిల్లా రైతాంగానికి ఫారెస్ట్ విభాగానికి హ్యాండ్ ఓవర్ చేసి మంచి ఆయుర్వేద మొక్కలు పెట్టి మా జిల్లా ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం చెత్తని ఎట్టి పరిస్థితులలో భాగ్యనగరం నుంచి హైదరాబాద్ నుంచి మా మెదక్ జిల్లాకి చెత్తను పంపే కార్యక్రమాన్ని విత్ డ్రా చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం హెచ్చరిస్తూ ఉన్నాం ప్రత్యక్ష పోరాటాలకు వచ్చేదాకా చూడొద్దని చెప్పి ఈ సందర్భంగా గౌరవ ప్రజాప్రతినిధులు కూడా తెలియజేస్తా ఉన్నారు పక్కన ఒక రైతు ఉంటాడు పాపం పట్నం పక్కన ఎప్పుడైనా ఫామ్ హౌస్ కట్టుకోవచ్చు అని కేసీఆర్ చూసి ఫామ్ హౌస్ కట్టుకుందామని పదహారు ఎకరాల భూమి కొనుక్కున్నాడు ఒక రైతు ఈ పారానగర్ భూమి పక్కన నూట యాభై రెండు ఎకరాలకు పక్కన ఈయనకు ఉన్నటువంటి భూమి పట్టాదారు పాస్ పుస్తకం కూడా ఉంది ఈయనకి ఈయన పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరం లోపల ఈ భూమిని కొనుక్కున్నాడు ఈ భూమిని కొనుక్కొని పదహారు ఎకరాల ఇరవై రెండు ఇరవై ఒక్క గుంటల భూమిని కొనుక్కొని ఈయన అక్కడ వ్యవసాయం చేస్తూ ఉన్నాడు ఈయనను ఎప్పటికీ గవర్నమెంట్ వాళ్ళు చీడ రోడ్ వేస్తాం ఈడ గోడగడతాం వెళ్ళిపో అంటే ఈ రైతు వీళ్ళ బాధ భరించలేక లాస్ట్కి హైకోర్టు పోయి మొన్న డిసెంబర్లో స్టే కూడా తీసుకొచ్చుకున్నాడు డిసెంబర్ పదమూడో తారీఖు రోజు గౌరవ తెలంగాణ హైకోర్టు ఇంజెక్షన్ ఆర్డర్ ఇచ్చి అసలు మీ భూమి ఈ రైతు భూమి సర్వే చేయండి అంతా ప్రభుత్వ భూమి అని చెప్పి ఎవరి భూమిలోకి పడితే వాళ్ళ భూమిలోకి పోయి చెత్తపోసే కార్యక్రమాన్ని చేయొద్దని హైకోర్టు క్లియర్గా స్టే ఇచ్చిన తర్వాత కూడా ఈ రైతును కూడా ఇబ్బంది పెడుతున్నారు ఈయనను కూడా అరెస్ట్ చేస్తా ఉన్నారు ఈయన భూమి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కొనుక్కున్న రిజిస్టర్ సెల్ఈ ద్వారా కొనుక్కున్న పదహారు ఎకరాల నలభై ఒక్క గుంటల భూమిని ఈ రైతుకి ఇవ్వకుండా అరెస్ట్ చేస్తూ ఈయనను కూడా అరెస్ట్ చేస్తా ఉన్నారు ఇట్లా చేస్తే కంటెంప్ట్ ఆఫ్ కోర్టు అయితే సార్ ఖచ్చితంగా దీని మీద కోర్టు కూడా పోతామని చెప్పి ఈ సందర్భంగా గౌరవ పోలీసు అధికారుల్ని రెవెన్యూ అధికారులను హెచ్చరిస్తూ నిజంగా ప్రజల మేలు కోరేటైతే మా దగ్గరికి చెత్త తీసుకురావద్దంటే చెప్పి ఈ సందర్భంగా అందరినీ కూడా హెచ్చరిస్తా ఉన్నాను థ్యాంక్ యూ కష్టపెడితే మొన్న వెల్మెల కష్టపెట్టినట్టు మళ్ళీ రేపు ఉదయాలో కష్టపెడితే ఒకసారి పారానగర్ నగర్ కూడా కష్టపెడతామేమో ఒకవేళ ఈ రాత్రి పనులు జరుగుతున్నాయి వాళ్ళని వదిలిపెడతలేరంటే ఖచ్చితంగా రేపు పార్లమెంటు వెల్మెల కొండకల్ ఈ ప్రాంతాల లోపల రెండు జిల్లాల కలెక్టర్లు ఆ ఆందోళన తర్వాత భూముల్ని మళ్ళీ రీసర్వే చేసినందుకు సూత్రప్రాయంగా అంగీకరించినారు బేసికల్గా ఈ భూములు మాకు రంగారెడ్డి జిల్లా కొండకల్ నుంచి మా మెదక్ జిల్లా రామచంద్రాపురం మండలం వెల్మెల అనేటువంటి గ్రామానికి షిఫ్ట్ అయినటువంటి భూములు వీటి లోపల మళ్ళీ రంగాజర్ రెడ్డి జిల్లా కలెక్టర్ గారు రీసర్వే చేపించి ప్రభుత్వానికి అందులో ఒక గుడి ఉందని బడి ఉందని చెరువు ఉందని రకరకాల కంప్లైంట్లు వస్తూ ఉన్నాయి కాబట్టి పూర్తి స్థాయి లోపల దాని మీద ఒక నివేదికను తయారు చేస్తామని చెప్పి ఈ మధ్యన జిల్లా కలెక్టర్ గారు చెప్పినారు పార్లమెంట్కి వెళ్ళడం జరిగింది మేము ఈ లోపల సిపిఐ పార్టీ కాంగ్రెస్ పార్టీ స్థానిక శాసనసభ్యులు అందరికీ అక్కడికి పట్టినారు కాబట్టి ఆ లంబాడులకి గిరిజన బిడ్డలకి న్యాయం జరుగుతుందని చెప్పి నేను ఆశిస్తా ఉన్నా పార్లమెంట్ తర్వాత డెవలప్మెంట్ని చూసి ఖచ్చితంగా మళ్ళీ ఒకసారి పోదాం Thank you. <coughs>